జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడు. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు మరియు చిత్తూరు జిల్లా అధ్యక్షుడు గడదేశి వెంకటరమణ గారు, పలమనేరు నియోజకవర్గ అధ్యక్షుడు టెక్కుపల్లి మహేష్ గారు, పలమనేరు నియోజకవర్గ గౌరవ అధ్యక్షుడు ఎం దొరస్వామి గారు, పలమనేరు నియోజకవర్గ యువత అధ్యక్షుడు తలారి రమేష్ గార్ల ద్వారా ఏకగ్రీవంగా పలమనేరు నియోజకవర్గంలోని పెద్దపంజాణి మండలానికి యువత అధ్యక్షునిగా చిన్నరాయప్పగారి హరిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు, చిత్తూరు జిల్లా అధ్యక్షుడు గడదేశి వెంకటరమణ, పలమనేరు నియోజకవర్గం అధ్యక్షులు టెక్కుపల్లి మహేష్, పలమనేరు నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు ఎం దొరస్వామి, పలమనేరు నియోజకవర్గ యువత అధ్యక్షుడు తలారి రమేష్ గార్ల ద్వారా నియమించినటువంటి పలమనేరు నియోజకవర్గంలోని పెద్దపంజాణి మండల యువత అధ్యక్షుడు చిన్నరాయప్పగారి హరికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. పెద్దపంజాణి మండలంలోని వాల్మీకి బంధుమిత్రులందరూ చిన్నరాయప్పగారి హరి నాయకత్వాన్ని బలోపేతం చేసి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమానికి సహాయ సహకారాలు అందివ్వాలని పెద్దపంజాణిలోని వాల్మీకి బంధుమిత్రులందరికీ కోరుకుంటున్నాను. పెద్దపంజాణి మండల యువత అధ్యక్షుడైనటువంటి చిన్నరాయప్పగారి హరి గారు వాల్మీకి పెద్దలను, మేధావులను, మహిళలను, కార్మికులను, కర్షకులను, ఉద్యోగస్తులను, విశ్రాంత ఉద్యోగస్తులను, రైతులను, ముఖ్యంగా యువతని అందరినీ సమీకరిస్తూ అందరి సహాయ సహకారాలు తీసుకుంటూ valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయ్యే విధంగా కృషి చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరాఠా యోధుడు, హిందూ మత రక్షకుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉన్నటువంటి యువత అందరూ ఛత్రపతి శివాజీ గారి జీవిత చరిత్రను చదివి అర్థం చేసుకుని ఆయన అడుగుజాడల్లో నడిచి సమాజాన్ని, హిందూ ధర్మాన్ని, పుట్టినటువంటి దేశ రుణాన్ని తీర్చుకోవాలని ప్రతి ఒక్క యువతకి తెలియజేసుకుంటున్నాను. శివాజీ గారి జీవిత చరిత్రలో చిన్నప్పటి నుంచినే ఎన్నో కష్ట నష్టాలు, ఒడిదుడుకులు ఉన్నా కూడా ఎక్కడ కూడా చలించుకోకుండా తాను అనుకున్నటువంటి లక్ష్య సాధన కోసం నిరంతరం ఎన్నో పోరాటాలు చేస్తూ యువతందరికీ ఆదర్శ పురుషుడిగా నిలవడం జరిగింది. తన చిన్నతనంలోనే షహాజీ భోస్లే గారు మొఘలులతో యుద్ధంలో బందీ అయి మొఘల్ సర్దారుగా కుటుంబానికి దూరంగా జీవనాన్ని గడపాల్సి వచ్చింది. తల్లి జిజియాబాయి ఎంతో ధైర్య సాహసాలతో శివాజీని సమాజ హిత పురుషునిగా తీర్చిదిద్దడం జరిగింది. తను చిన్న వయసు నుంచినే సుల్తానులతో, మొఘలులతో అనేక యుద్ధాలు చేస్తూ అనేక సందర్భాలలో శక్తిని కోల్పోయినప్పుడు వారితో సంధిని కుదుర్చుకుంటూ తిరిగి సైన్యాన్ని తయారు చేసుకుని హిందూ మతాన్ని కాపాడడం కోసం అలుపెరగని పోరాటాలు చేసి ఎన్నో ఆయుధాలను, అశ్వదళాలను, నౌకాదళాలను, 1,00,000 మంది సైన్యాన్ని తయారు చేసి ఔరంగజేబు లాంటి మొఘల్ చక్రవర్తులను తరిమి కొట్టి హిందూ మతాన్ని కాపాడడం జరిగింది. శివాజీ మహారాజే లేకపోతే మొఘలులు, సుల్తానులు హిందూ మతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ మత మార్పిడులు చేసుకుంటూ వస్తూ భారతదేశాన్ని ఇస్లాం రాజ్యంగా మార్చాలన్న కలను ఎప్పటికీ సాధించుకోనివ్వకుండా హిందూ మతాన్ని సజీవంగా ఉంచినటువంటి యుగ పురుషుడు, యువతందరికీ ఆదర్శ పురుషుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు ఉన్నటువంటి యువతంతా ఎన్ని కష్టాలు వచ్చినా చలించకుండా లక్ష్య సాధన కోసం అహర్నిశలు శ్రమించి జీవిత సాఫల్యాన్ని పొందాలని కోరుకుంటూ మరొక్కసారి ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులు 69 సంవత్సరాలుగా కోల్పోయినటువంటి ఎస్టీ రిజర్వేషన్ని తిరిగి సాధించడం కోసం గ్రామ స్థాయి ఉద్యమాలతోనే సాధ్యమని valmiki sangam andhra pradesh ST పునరుద్ధరణ మహోద్యమాన్ని గ్రామ స్థాయి నుండి ప్రారంభించి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరికీ వాల్మీకి మహర్షి గొప్పతనాన్ని, ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని, ఇప్పుడు ఉన్నటువంటి వాల్మీకులు చేయవలసినటువంటి విధి విధానాల గురించి ప్రతి ఒక్క గ్రామంలో తెలియజేస్తూ గ్రామ కమిటీలను, మండల అధ్యక్షులను, నియోజకవర్గ అధ్యక్షులను, జిల్లా అధ్యక్షులను ఎంపిక కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు చిత్తూరు జిల్లాలోని పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దపంజాణి మండల యువత అధ్యక్షునిగా చిన్నరాయప్పగారి హరిని నియమించడం జరిగింది. ఈ స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్కి రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకులందరూ ఫోన్ చేసి మీ అమూల్యమైన సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు అందివ్వాలని, valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయ్యి వాల్మీకుల విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాల్లో ముందుకు పోయేదానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకుంటూ నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుణ్ణి. జై వాల్మీకి, జై శ్రీరామ్.